ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో భానుడి ప్రతాపానికి రోహిణి కార్తె అంటేనే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు అతలాకుతలం అవుతుంటారు. కానీ నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఈ వైశాఖ మాసంలో పౌర్ణమి తిథిని పురస్కరించుకుని ప్రారంభమయ్యే తూర్పు పడమరలో కొలువై ఉన్న క్షేత్రపాలిక దేవతలైన అంకాలమ్మ, పోలేరమ్మ పాల పొంగళ్ల సంబరాలు ఈ నెల ఐదో తేదీ బుధవారంతో శుభమయం కానుండగా, ఈ రోహిణి కార్తెలో సూర్యప్రతాపానికి అతలాకుతలమైన స్థానిక రాజకీయ నాయకులు, పట్టణ ప్రజలు ఈ రోజు సోమవారం నాడు ప్రకృతి మాత చల్లని చిరుజల్లుల ప్రవేశంతో సేద తీరారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఈ నెల నాలుగో తేదీ మంగళవారం వెలువనున్న నేపథ్యంలో గత నెల ఇరవై రెండో తేదీ బుధవారం నాడు అమ్మలగన్న అమ్మ, పెద్దమ్మ, అంకాలమ్మ అమ్మవారికి ప్రారంభమైన పాల పొంగళ్లు ఈ నెల ఐదో తేదీ బుధవారం నాడు పట్టణ అన్నదాన కార్యక్రమంతో సంతృప్తికరంగా జరగనున్నాయి. ఈ సోమ మంగళవారాల్లో పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఉద్రేక ఉద్రిక్తలు జరగకుండా సంబంధిత పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. ఇందుకు పరోక్షంగా ఈ రెండు రోజుల పాటు అమ్మవారి సేవా దర్శన భాగ్యంలో పట్టణ ప్రజలు కొలువై ఉంటారని, అందుకు ప్రకృతి మాత చల్లని వాతావరణంతో పాటు అంకాలమ్మ, పోలేరమ్మ దివ్యాశీస్సులు కూడా ఉంటాయన్న ఆశాభావాన్ని స్థానిక రాజకీయ పార్టీల విశ్లేషకులు, పట్టణ పెద్దలు అభిలాషిస్తున్నారు. ఇందుకు తోడుగా దర్శి నియోజకవర్గం ప్రధాన పార్టీల అభ్యర్థులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీవార్లు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు ఎన్నికల ఫలితాలు విని తత్ఫలితంగా వచ్చే రాజ్యాంగబద్ధమైన నిబంధనలు అనుసరించి ప్రశాంతంగా ఉండాలని పిలుపునివ్వడం హర్షణీయమని స్థానిక రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఈ నేపథ్యంలో ఎలాంటి భావోద్వేగాలకు సంబంధిత పార్టీల నాయకులు, కార్యకర్తలు లోను కాకుండా ఉండాలన్న అభిలాష వ్యక్తం చేశారు. సంబంధిత అమ్మవార్ల దేవస్థాన కమిటీ అధ్యక్షుడు కర్ణా రమణారెడ్డి, ఆలయ పూజారులైన హేమలత, కృష్ణ చైతన్యలు తమ అభిమతం వ్యక్తం చేస్తూ ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు S D R news T V local channel reporter Vallepu శ్రీనివాసులకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ,
పక్కన పోయింది.